November 5వ తారీఖు బుధవారం రోజున simha rashivariki sayantram 5 tharuvatha jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. simha రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని చూడండి. అలానే నవంబర్ 5వ తారీఖు బుధవారం రోజున simha రాశి వారికి ఏం జరుగుతుంది, simha రాశి వారికి అద్భుతమైనటువంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
యోగం కలగబోతూ ఉంది. అలానే వీరికి అద్భుతమైనటువంటి శుభవార్తలు కూడా రాబోతూ ఉన్నాయి. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి దశ అనేది మారబోతూ ఉంది. వీరి యొక్క దరిద్రం అనేది తొలగిపోబోతూ ఉంది. simha రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మీరు ఊహించని విధంగా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మరి ఈ యొక్క simha రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సూర్య భగవానుడు అధిపతి కాబట్టి ఈ రాశులపైన సూర్యుని అనుగ్రహం ఎప్పుడూ కూడా సూర్యుని యొక్క అనుగ్రహంతో అదృష్టాన్ని పొందుతారు. ఈ రాశి వారు సూర్య భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటారు. వీరు ఎలా గమనించాలి దానిని అంటే సూర్య భగవానుని యొక్క అనుగ్రహం వీరిపైన ఉంది అని వీరు ఎలా గమనించాలి అంటే, ఎప్పుడైనా సరే వీరికి ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తిని, ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. వీరికి కాస్త కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు. వీరు జీవితంలోనే ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఒక స్థాయికి చేరినటువంటి వ్యక్తులు. వీరి జీవితంలోనే వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి వ్యక్తులు. అలానే వీరు ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపి ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని వీరు ఎంతో మందిని నమ్మి మోసపోయి మన అనుకున్నటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు అనేవి ఎదురయ్యి ఇలా అనేక రకాలుగా కూడా కష్టాలను పొందినటువంటి వ్యక్తులు, అనేక రకాల సమస్యలు కూడా వీరికి ఉన్నటువంటి వ్యక్తులు. ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఈ దరిద్రాలు, ఈ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని ఎంతో వేడుకుంటూ ఉంటారు దైవాన్ని. అలానే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కూడా. దైవం యొక్క అనుగ్రహాన్ని వీరు పొందటం కోసం అడుగడుగున కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలానే అనేక రకాలుగా కూడా సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. ఇక అనేక రకాలుగా వీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ అన్నీ అంటే అడుగడుగునా కూడా అవమానాలు, సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఇలా వీరికి ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే కానీ ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ధైర్యాన్ని మాత్రం ఎక్కడా కోల్పోరు. వీరికి ఎన్నో పెద్ద పెద్ద గండాలు కూడా తప్పుతూ ఉంటాయి. అలానే వీరు కష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఎంత కష్టపడతారంటే వీరి కష్టాన్ని చూసి కష్టం కూడా కష్టపడుతుంది, కష్టం కూడా బాధపడుతుంది. అంత అంత అంటే అంత కష్టపడుతూ ఉంటారు. ఇక వీరు ఎంత ఎక్కువగా కష్టపడతారు అంటే వీరు ఏదైనా అనుకుంటే 100% కూడా అది ఖచ్చితంగా చేసే అంతవరకు నిద్రపోరు. ఆ విధంగా వీరు చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి వీరు అనుకున్నది సాధించి తీరుతూ ఉంటారు. అయితే వీరిని మా అనుకున్న వారే అంటే అందరూ కూడా నా వారే అని అనుకుంటూ ఉంటారు. కానీ అందులో కొంతమంది మాత్రమే వీరిని అర్థం చేసుకునేవారు, వీరి యొక్క ఆలోచనలకి విలువను ఇచ్చేవారు ఉంటారు. అంతే తప్ప అందరూ కూడా వీరిని అర్థం చేసుకోవటం కానీ అందరూ వీరికి విలువని ఇవ్వటం కానీ చేయరు. ఇలా వీరు అందరినీ గుర్తించరు. కానీ వీరు మాత్రం అందరూ మనవారే అని భావిస్తూ ఉంటారు. అందరూ మన వారే, మన సొంత వారే అనేటటువంటి ఆలోచన వీరిలో ఉంటుంది. కానీ ఎదుటి వ్యక్తులకి మాత్రం అలా అస్సలు ఉండదు. ఇక వీరిని అంటే వీరు ఎంతో మందిని నమ్మి మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మన అనుకొని నమ్మి మోసపోయి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొన్నటువంటి రోజులు ఉన్నాయి. అయితే వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో, ఆలోచనతో ఎంతో కష్టపడి ముందుకు వస్తూ ఉంటారు. వీరి యొక్క కష్టం అనేది ఖచ్చితంగా ఎవ్వరూ కూడా గుర్తించరు. ఎందుకంటే వీరి కష్టాన్ని గుర్తించడానికి కూడా ఎదుటి వారికి ఊహకి కూడా అందదు. ఎందుకంటే అంత ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఒక పని అనుకున్నారు అంటే ఏది ఏమైనా సరే ఆ పనిని చేసి తీరుతారు. ఎంత కష్టం వచ్చినా సరే ఆ పనిని మాత్రం చేస్తూనే ఉంటారు. అందులో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే కానీ ఎక్కడా కూడా వీరి యొక్క పట్టుని మాత్రం విడవరు అని చెప్పుకోవచ్చు.
ఎక్కువగా పట్టుబడుతూ ఉంటారు. పట్టుబట్టింది సాధిస్తారు కూడా. వీరు చాలా అంటే చాలా ధైర్యవంతులు, మంచి గుణవంతులు. వీరు మంచి శరీర ఆకృతిని కలిగి ఉంటారు, దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరుతో ఎవరిని అయినా ఇట్టే ఆకట్టుకుంటారు. వీరితో ఎవరైనా ఏదైనా సమస్యను పంచుకున్నప్పుడు, బాధను పంచుకున్నప్పుడు, వీరితో అంటే simha రాశి వారితో ఎవరైనా తమ కష్టాన్ని చెప్పుకున్నప్పుడు ఇక వీరి యొక్క మాట్లాడే విధానం, సంభాషించే విధానం, ఓదార్చే విధానం ఎదుటి వ్యక్తులకి చాలా ఎక్కువగా నచ్చుతుంది. వీరితో ఇంకాస్త మాట్లాడితే బాగుండు, అరే అప్పుడే సమయం గడిచిపోయిందా, అప్పుడే వీరు వెళ్ళిపోతూ ఉన్నారా, ఇంకా ఇంకా మాట్లాడాలి వీరితో అని, అలానే వీరితో స్నేహం చేయాలి అనేటటువంటి భావన ఎదుటి వ్యక్తులకి వస్తుంది. ఆ విధంగా వీరి యొక్క మాట తీరుతో, అలానే వీరి యొక్క చిరునవ్వుతో, వీరి మంచితనంతో ఆకట్టుకుంటూ ఉంటారు. వీరు చాలా అందంగా దృఢమైన శరీరాన్ని, ఆకర్షణీయమైన కళ్ళను, ముఖాన్ని, ఆకర్షించే మాటలను కలిగి ఉంటారు. simha రాశి వారు ఈ విధంగా బంధాలకి, బంధుత్వాలకి కూడా ఎక్కువగా విలువలను ఇస్తూ ఉంటారు. వీరికి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. బంధాలు, బంధుత్వాలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఇష్టం. ఎటువంటి సమయంలో అయినా సరే బంధాలను, బంధుత్వాలను పొరపాటున కూడా వదులుకోరు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ బంధం అలానే నిలిచి ఉండాలి అనుకుంటారు. అలానే వీరు పొరపాటున కూడా వదులుకోరు. ముఖ్యంగా ఆ బంధాన్ని అస్సలు వదులుకోరు. అటువంటి పరిస్థితుల్లో వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. కుటుంబాన్ని గౌరవంగా చూసుకుంటారు. కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులతో చాలా అంటే వీరి యొక్క మాట ప్రవర్తన అనేది ఖచ్చితంగా వీరికి సమాజంలో గౌరవ మర్యాదను పెంచుతుంది. వీరి యొక్క మాట తీరు అనేది వీరికి సమాజంలో మంచి మర్యాదను పెంచుతుంది. మంచి అంటే వీరికి సమాజంలో ఒక మంచి గుర్తింపుని కూడా ఇస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలోనే ఒక పెద్ద విజయాన్ని గెలవబోతూ ఉన్నారు. ముఖ్యంగా sayantram 5 తరువాత వీరికి వచ్చే శుభవార్తను విని వీరే తట్టుకోలేరు, ఎగిరి గంతేస్తారు. ఇది వరకు మీరు ఊపిరి పీల్చుకోలేని కష్టాలు చూసి, ఎన్నో ఆర్థిక సమస్యలను ఎదుర్కొని, మన అనుకున్న వారిని నమ్మి రక్త సంబంధీకులతోనే సమస్యల్లో చిక్కుకొని, వారితో అంటే మీ యొక్క సమస్యను ఇంకొకరితో పంచుకోవటానికి కూడా మీ యొక్క అంటే చుట్టుప్రక్కల ఎవరూ లేకపోవటం, మీ యొక్క సమస్యను వినే వ్యక్తులు కూడా లేకపోవటం, మీ యొక్క సమస్యను విన్నా సరే ఎవరూ కూడా అర్థం చేసుకోకపోవటం, ఎగతాళి చేయటం, ఇలాంటివి కూడా మీరు ఎన్నో భరించి ఉంటారు. అలానే ఇలాంటివి మీకు ఎన్నో ఎదురయ్యి ఉంటాయి. కానీ మీరు మాత్రం ఎంతో ధైర్యంగా, ఎంతో దృఢంగా, దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోతారు తప్ప ఎక్కడా కూడా భయపడి వెనకడుగు వేయటం అంటూ ఉండదు.
ఎప్పుడూ కూడా మీరు దేనికి కూడా భయపడేటటువంటి వ్యక్తులు అయితే ఉండరు. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఒక్కసారి ఏదైనా డిసైడ్ అయితే ప్రాణం పోయినా సరే దానిని అలానే. ఇక ఈ simha రాశి వారికి ప్రస్తుతం అయితే చాలా మహత్తరమైనటువంటి అద్భుతం జరగబోతూ ఉంది. వీరి జీవితంలోనే గొప్ప రోజులను చూడబోతూ ఉన్నారు. ఎవరి ముందు అయితే వీరు అవమానపడ్డారో వారి ముందే గెలిచి నిలబడబోతూ ఉన్నారు. ఎవరైతే వీరిని కాదు అనుకుని వెళ్ళిపోయి ఉన్నారో వారే వీరి యొక్క కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఎవరైతే వీరిని కష్టాల పాలు చేయాలి అనుకున్నారో, వీరి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోయి ఉన్నారో వారే ఇప్పుడు వీరిని అంటే వీరి యొక్క కష్టానికి ఫలితంని చూసి వారు కుళ్ళుకోవటం జరుగుతుంది. ఎవరైతే వీరిని అంటే ఎగతాళి చేసి ఉన్నారో, ఏ సమయంలో అయినా సరే ఏ విధంగా అయినా సరే బాధ పెట్టి ఉన్నారో అవన్నీ కూడా వారికి తిరిగి ప్రతీది కూడా ఒక్కటి కూడా వదలకుండా తిరిగి ఇవ్వబోతూ ఉన్నారు. ఇలా వీరికి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మంచి రోజులు అనేవి వచ్చాయి అని చెప్పుకోవచ్చు. మంచి సమయం అనేది వీరిది నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరి సమయం అనేది ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు వీరికి సమయం అనేది నడుస్తూ ఉంది. వీరి జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. ఇక వీరికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే రాబోతూ ఉంది. వీరి జీవితమే మారబోతూ ఉంది. ఎందుకు అంటే వీరికి ఖచ్చితంగా గ్రహాలు అనేవి అనుకూలించబోతూ ఉన్నాయి. simha రాశి వారు పట్టుదల కలిగిన వ్యక్తులే కాదు, బంధం విలువ, బంధుత్వాల విలువ తెలుసుకున్నటువంటి వ్యక్తులు. బంధాలు బంధుత్వాలు అనేవి వదులుకోవటానికి వీరు అస్సలు అంటే అస్సలు ఇష్టపడరు. వీరు ఎంతటి అంటే వ్యక్తులు అయినా సరే, ఎంత సంపాదించినా సరే, కానీ వీరి యొక్క బంధాల దగ్గర బంధుత్వాల దగ్గర మాత్రం వీరు పొరపాటున కూడా అలాంటి తేడాను అస్సలు చూపరు. అంటే పొరపాటున కూడా నేను ఇంత ఎదిగి ఉన్నాను, ఇంత సంపాదిస్తూ ఉన్నాను, ఇంత కష్టపడుతూ సంపాదిస్తూ ఉన్నాను, వీరితో మాకేంటిలే అనేటటువంటి భావన అయితే అసలు వీరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా రానే రాదు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే వీరిని బాధ పెట్టి ఉన్నారో అలాంటి వ్యక్తులు మీరు అనుకున్నది సాధించిన తరువాత మిమ్మల్ని మళ్ళీ అంటే మీరు చాలా వీక్ అంటే మీ వీక్నెస్ని తెలుసుకొని ఉంటారు. ఎలా అంటే మీరు ఏ విషయంలో అయితే వీక్గా ఉంటారో అది వారికి బాగా తెలుస్తూ ఉంటుంది. మీరు ఎంత అంటే ఎంత గొడవైనా సరే మళ్ళీ ఒక్కసారి మాట్లాడివ్వగానే మంచిగా మాట్లాడగానే కరిగిపోతూ ఉంటారు. అలాంటి మీ యొక్క వీక్నెస్ని వారు పాయింట్గా తీసుకుంటూ ఉంటారు. మీ వీక్ పాయింట్ని తీసుకొని వారు మిమ్మల్ని ఈ విధంగా ఏదో ఒక విధంగా బాధ పెడుతూ ఉంటారు. అలానే మీకు ఇటువంటి సమస్యలు, ఇటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఎదురు కాకుండా ఉండాలి అంటే మీరు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు, అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి మీరు మంచిగా ఎదిగి మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమీ ఎరగని విధంగా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి దొంగ దొంగ ప్రేమలు, లేనిపోని నటనలు ఒలకబోసి మిమ్మల్ని చేరదీసి మిమ్మల్ని దగ్గరికి తీసుకొని హద్దుకోగానే మీరు వారి మాటలకి చేతలకి మురిసిపోయి మళ్ళీ వారిని మీరు చేరదీస్తే గనక మీకు మళ్ళీ కష్టాలు తప్పవు అని గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తుల వల్లే మీరు జీవితంలో ఎదగలేరు అని కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీ మీద పదే పదే పడి ఏడుస్తూ ఉన్నారో అప్పుడు మీకు నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అప్పుడు మీరు జీవితంలో ఎదగనే ఎదగలేరు. మీరు చాలా కష్టపడినా సరే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండదు. అంతేకాదు, ఇక ఇలా మిమ్మల్ని చూసి ఓర్చుకోలేక ఎవరైతే ఉన్నారో, ఇలా మిమ్మల్ని చూసి ఓర్చుకోలేని మనుషులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులతో మీరు స్నేహం చేయటం అసలు మంచిది కానే కాదు అని చెప్పుకోవచ్చు. కనుక అలాంటి వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కష్టాలు మీకు తప్పవు అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ యొక్క రాశులలో జన్మించిన వ్యక్తులు అంటే simha రాశిలో జన్మించిన వ్యక్తులు మంచి గుణగణాలు కలిగి ఉంటారు. కానీ అమాయకత్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగని చెప్పి వీరు తెలివి లేని వారు, తెలివి తక్కువ వారు అని అనుకోవటం పొరపాటే. వీరికి ఉన్న తెలివి ఎవరికి కూడా ఉండదు. 12 రాశుల్లోకి వెళ్ళా కూడా ఎవరికి కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. అత్యంత తెలివితేటలు కలిగిన వ్యక్తులు simha రాశి వారు. కానీ వీరికి కుటుంబ సభ్యుల నుండి ఎక్కువగా, ముఖ్యంగా అయితే వీరి యొక్క అన్న నుండి లేదా తమ్ముడి నుండి లేదా చెల్లి నుండి, వీరి యొక్క తల్లి తండ్రి ఇలాంటి కన్న వారి నుండి సమస్యలు వస్తాయి. రక్త సంబంధికుల వారి నుండి వీరికి సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఇలా వీరికి ఎంతో మంది వ్యక్తుల వల్ల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ సమస్యను తొలగించుకునే క్రమంలో వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే కానీ వీరు అందరూ మనవారే అనుకుంటారు. కానీ వీరిని మాత్రం ఎవరు మన అనుకోరు. జస్ట్ వీరి దగ్గర ఉండే డబ్బు, వీరి హోదా, పేరు, ప్రతిష్ట అది మాత్రమే కావాలి. ఇలా simha రాశి వారు త్వరగానే కరిగిపోయేటటువంటి వ్యక్తులు. కానీ ఇలా కరిగిపోకూడదు. మీరు ఎవరైనా ఏదైనా అంటే మీకు మాయ మాటలు చెప్పి మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి అని చూస్తారు. కానీ మీరు మాత్రం పొరపాటున కూడా కరిగిపోవద్దు. మీ యొక్క అతి మంచితనం వల్ల కూడా మీకు కష్టాలు వస్తాయి. అలాగని చెప్పి మంచితనం ఉండొద్దు అని కాదు. ఆపదలో ఉండేవారిని ఆదుకుంటూ ఉంటారు. అలానే సమస్యల్లో ఉండేవారిని సమస్య నుండి తొలగించడానికి ఎంతో కష్టపడి మరి మీరు సమస్యలో చిక్కుకొని అయినా సరే కానీ ఎదుటి వ్యక్తులకి మాత్రం సమస్య అనేది లేకుండా చేస్తారు. అలాంటి ఒక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి మనస్తత్వానికి ఎవరైనా కూడా లొంగిపోతూ ఉంటారు. అలానే వీరు ఎవరినైనా ఇష్టపడితే చాలా ట్రూగా ఇష్టపడతారు. ఒక్కసారి వీరి వలలో పడిన వ్యక్తులు ఇక మళ్ళీ వీరి నుండి తప్పించుకోవటం అనేది అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఒక్కసారి వీరు ఎవరినైనా ఇష్టపడినా లేదా వీరిని ఎవరైనా ఇష్టపడినా ఖచ్చితంగా కూడా వారు అంటే ఇష్టపడిన వ్యక్తులు అనుకుంటూ ఉంటారు, నేను నిజంగా చాలా అదృష్టవంతురాలిని, లేదా నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి, ఇలాంటి వ్యక్తి మా జీవితంలోకి రావటం అంటే మేము ఏ జన్మలో చేసుకున్నటువంటి ఏదో ఒక పుణ్యమే కారణం అని అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఈ రాశి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అంత చక్కని గుణగణాలు, అంత చక్కని మంచి మాట మర్యాద, అంత చక్కని ప్రేమ ఉంటుంది. చాలా స్వచ్ఛంగా ఉంటుంది. వీరికి నటించటం అనేది అస్సలు రాదు. ఏదున్నా ఫేస్ టు ఫేస్ చెప్పేయడమే తప్ప నటన అనేది వీరికి అసలు రానే రాదు అని చెప్పుకోవచ్చు. నటన అనేది వీరికి ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంత చక్కని మంచి వ్యక్తి, నటించడం అనేది అసలు తెలియనే తెలీదు. చాలా ట్రూగా ఉంటారు. అలానే వీరు చాలా మంచి వ్యక్తులు. కానీ వీరు ఎంతైతే ఎదుటి వ్యక్తులకి రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఎంతైతే ఎదుటి వ్యక్తిని ఇష్టపడుతూ ఉన్నారో అంతే వీరికి కూడా తిరిగి కావాలి అని భావిస్తూ ఉంటారు. అలాంటి ప్రేమే, అలాంటి వ్యక్తిత్వం, అలాంటి రెస్పెక్టు మళ్ళీ వీరి తిరిగి పొందాలి అని భావిస్తూ ఉంటారు. వీరికి నమ్మించి మోసం చేసేవారంటే అస్సలు నచ్చదు. అలానే నమ్మకం అనేటటువంటి ముసుగులో ఉండి నమ్మించి మోసం చేయటం, అబద్ధాలు ఆడటం అంటే నచ్చదు. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉంటారు. కానీ ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులు, ఎంతో కష్టపడి పైకి వచ్చి ఎంతో అంటే ఎన్నో రకాల అవమానాలను ఎదుర్కొని చేతిలో చిల్లి గవ్వాలేనటువంటి రోజులను కూడా చూసి, అలాంటి రోజుల్లో కూడా ధైర్యాన్ని కోల్పోకుండా మేం కూడా ఏదో ఒకటి చేయాలి, కష్టపడాలి అనే కసి పట్టుదలతో ఒక మంచి పొజిషన్లో నిలబడతారే తప్ప వీరు అంటే పిరికి వారిలాగా వెనకడుగు వేయటం కానీ, రాంగ్ స్టెప్ తీసుకోవటం కానీ ఇలాంటివి మాత్రం అస్సలంటే అస్సలు చేయరు. వీరు ఏది చేసినా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. వీరికంటే ఒక క్లారిటీ అనేది తప్పకుండా కూడా ఉంటుంది. వీరు ఏది చేసినా ఆలోచించి ఆచితూచి అంటే చేస్తూ ఉంటారు. వీరు చేసిన ప్రతీది కూడా హిట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే చేసే ప్రతి పనిని కూడా ఇష్టపడతారు కాబట్టి వీరు ఏ పని చేసినా ఆ పనిలో అపజయం అనేది ఉండదు. వీరు ఒక బిజినెస్ చేసినా, ఒక వ్యాపారం చేసినా అంకిత భావంతో ఉంటారు. అలానే పార్ట్నర్స్ కూడా వీరికి చాలా మంచిగా ఉంటారు. కానీ ఎవరిని కూడా ఎక్కువగా నమ్మి, ఎక్కువగా అంచనాలు వేసి, ఎక్కువగా వారిపైన ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకూడదు. నిజం చెప్పాలి అంటే వీరు ఏది చేసినా సరే సింగిల్గా చేయటమే మంచిది. పార్ట్నర్షిప్ కంటే కూడా సింగిల్గా చేయటమే ఉత్తమం. వీరు సింగిల్గా చేసేదే వీరికి ఎక్కువగా కలిసి వస్తుంది తప్ప వీరు అంటే వారితో కలిసి వీరితో కలిసి పార్ట్నర్షిప్లో చేసేవి వీరికి కలిసి రావు. ఈ విషయంని మాత్రం చాలా తప్పకుండా జాగ్రత్తగా విని గుర్తు పెట్టుకోండి. మీరు ఏదైనా సింగిల్గా మాత్రమే ప్రయత్నించండి. మీ యొక్క ప్రయత్నం అనేది విజయవంతం అవుతుంది. అలానే మీకు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి, సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. కనుక మీరు మర్చిపోకుండా. అయితే వీరికి ఈ సమయంలో గ్రహాలు అనేవి అనుకూలించి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించబోతూ ఉన్నారు.
ఎంతమంది మీ పైన ఏడ్చినా, ఎంత కుటుంబ సభ్యులే మిమ్మల్ని అంటే మీ యొక్క ఎదుగుదలని ఆదుకోవాలి అని చూసినా సరే ఎవరూ కూడా ఈ సమయంలో మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకు అంటే ఈ సమయంలో గ్రహాల అనుకూలత 100% కూడా మీకు ఉంది. గ్రహాలు అనేవి అనుకూలించాయి కాబట్టి ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుంది. అలానే మీకు దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. నవగ్రహాల యొక్క అనుకూలత అనేది మీపై చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత అనేది ఆ స్థాయిలో ఉంది. ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ simha రాశి వారికి దశ మారే రోజులు వచ్చాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఒక కార్యక్రమాన్ని, ఏదైతే ఒక పని చేయాలి అనుకుంటున్నారో దానిని పూర్తి అంకిత భావంతో చేయండి. ఈ సమయం అయితే మీకు అనుకూలంగానే ఉంది. కాబట్టి మీకు ఏది చేసినా కలిసి వచ్చే ప్రయోజనాలే కనిపిస్తున్నాయి. కాకపోతే ఏది చేసినా చాలా శ్రద్ధగా, చాలా భక్తితో, చాలా శ్రద్ధగా చేయండి. అప్పుడు మాత్రమే మీకు కలిసి వస్తుంది. అప్పుడు మాత్రమే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు ఇంకా మంచి పనులు చేసినా, దాన ధర్మాలు చేసినా ఇంకా మీకు కలిసి వస్తుంది. ఇంకా మంచి పొజిషన్కి వెళతారు. ఇంకా మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా కూడా మీరు చిన్న చిన్న పరిహారాలు చేయటం కానీ లేదా దాన ధర్మాలు చేయటం కానీ చేయండి. ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా మాట్లాడండి. నిజానికి వీరి స్వభావం కూడా అలానే ఉంటుంది. ఎదుటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కారణంగా కూడా బాధ పెట్టరు. ఎవరిని కూడా అనవసరంగా అస్సలు బాధ పెట్టరు. ఎవరిని కూడా ఏమీ అనరు. అయితే వీరికి వివాహంలో కూడా ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. వివాహంలో ఆటంకాలు ఉంటే తులసికి ప్రతినిత్యము నీరుని పోయండి. సూర్యుడు ఉదయిస్తున్న క్రమంలో ఉదయం స్నానం చేశాక తులసి చెట్టుకి నీరుని పోయండి. అప్పుడు మీకు సమస్యలు ఉండవు, ఆటంకాలు తొలగిపోతాయి, ఉద్యోగం కూడా వస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా వ్యాపార పరంగా కూడా చాలా చిన్న వ్యాపారులకి కూడా కలిసి వస్తుంది. చాలా చిన్న వ్యాపారులు కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. చిన్న చిన్న వ్యాపారులకి కూడా ఇదివరకటి కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా కలిసి వస్తుంది. శుభ ఫలితాలు అనేవి కూడా ఎక్కువగా కలిసి వస్తూ ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.